ఓకే, మేము వస్తాం. మేము వస్తాం. ఓకే, వస్తాం, తప్పకుండా వస్తాం, తప్పకుండా వస్తాం, తప్పకుండా వస్తాం.
Janata news big breaking news. Chilukuru Balaji ప్రధాన అర్చకుడిపై దాడి, ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఘటన. హైదరాబాద్, ఫిబ్రవరి తొమ్మిది. చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ చిలుకూరుపై దాడి జరిగిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. శుక్రవారం జరిగిన ఈ దాడికి రామరాజ్యం సంస్థకి చెందిన ఇరవై మంది వ్యక్తులు కారణమని సమాచారం. ఆలయ బాధ్యతలు అప్పగించి తమ సంస్థలో చేరాలని రంగరాజన్ గారిని బెదిరించినట్టు తెలుస్తోంది. ఈ ఘటనపై రంగరాజన్ తండ్రి పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే ఈ సంఘటన రెండు రోజులుగా గోప్యంగా ఉంచడం పలు అనుమానాలకు తావిస్తోంది. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.